ఏమైందిరా laddu, ఏమో బాధతో కూర్చున్నావు?
నీకేమైందన్నా? నీ పొలం మంచిగుంది, నా పొలం చూడు ఎట్లయిందో.
అప్పుడు నేను చెప్తున్నావా, నువ్వు నాటేసిన తర్వాత ఒక యూరియా మాత్రమే చల్లుకున్నావు. నేను యూరియాతో పాటు boomauxin మందు కలుపుకొని మరీ చల్లుకున్నాను. అందుకే నా vari మంచిగా పిలకలు వచ్చి గంట పోసి మంచిగా ఉంది. నీ పొలమేమో ఇట్లుంది.
అవునా, boomauxin పంటకి అంత బాగా పనిచేస్తుందా? ఇంతకీ అది ఎలా వాడాలి?
మనం నాటేసుకున్న తర్వాత పదిహేను రోజులకి ఒక యూరియా బస్తాకి boomauxin కలుపుకొని ఒక అరగంట సేపు అలా వదిలేసేయాలి. అది గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత మనం పొలానికి చల్లుకుంటే చాలా బాగా వస్తుంది పొలం. అంతేకాదు, మనం కేవలం యూరియా మాత్రమే చల్లడం ద్వారా వచ్చే కొన్ని రకాల తెగుళ్లను, రోగాలను రాకుండా కూడా చేస్తుంది. అలాగే మొక్క ప్రతిష్టమైన వేర్లతో బలంగా ఎదిగి నాణ్యమైన గింజలు రావడానికి దోహదం చేస్తుంది. మొక్క ఎలాంటి వాతావరణ పరిస్థితులనైనా ఎదుర్కొని బలంగా ఎదిగి మంచి దిగుబడి వచ్చేలా చేస్తుంది ఈ boomauxin.
అయితే ఈ boomauxin మన రైతన్నల పాలిట వరం అన్నమాట. ఈరోజే boomauxin నేను నా పొలానికి వాడతా.
boomauxin మన పంటలకి దివ్యమైన ఔషధం.
boomauxin మన పంటలకి దివ్యమైన ఔషధం.